చిన్నప్పుడు మనందరికీ బాగా తెలిసిన కథనే, మళ్ళొకసారి విందామా? ఒక నక్కకు బాగా ఆకలి వేసి ఆహారం కోసం వెతకసాగింది. అలా వెళుతూ ఉండగా ఒక ద్రాక్ష తోట కనపడింది. ద్రాక్ష చెట్ల నిండా ద్రాక్ష పండ్లు ఉండడం చూసి, అరే, ఈరోజు నా కడుపు నిండిపోయింది అనుకుంది. సంతోషంగా చెట్టు దగ్గరికి వెళ్ళి ద్రాక్ష పండ్ల కోసం ఎగరసాగింది. ఎన్నిసార్లు ఎగిరినా ద్రాక్ష పండ్లు అందలేదు. మరలా ప్రయత్నించింది, మరలా కూడా అందలేదు. ఇక నక్క, ఈ ద్రాక్ష పండ్లు నాకు అందవు, అందని ద్రాక్ష పండ్లు పుల్లనా అనుకుంటూ నిరాశతో ఖాళీ కడుపుతో అక్కడి నుంచి వేరే ఆహారం కోసం వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. ఈ కథ వలన నీతి ఏమిటంటే, మనది కాని దానికోసం ఆశపడకూడదు. మనది కానిది ఎప్పటికీ మనకి దక్కదు.